టాలీవుడ్లో బాక్సాఫీస్ దగ్గర మరో ఫైట్కు రంగం సిద్ధమైంది. సహజంగా సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలతో పాటు మిడ్ రేంజ్ హీరోలు చిన్న సినిమాల విడుదలవుతుంటాయి. రెండు వేల ఇరవై ఐదు దసరాకి ఇప్పుడు అలాంటి వాతావరణమే ఉండటం ఖాయంగా కనిపిస్తుంది. ఈసారి దసరాకు బాక్సాఫీస్ దగ్గర సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణతోటి జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢీ కొట్టబోతున్నారు. సక్సెస్ఫుల్ కాంబినేషన్ అయిన బోయపాటి శ్రీను, నందమూరి బాలకృష్ణల సినిమా అఖండ టూ తాండవాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ రిలీజ్ డేట్ను కొద్ది నెలల క్రితమే ప్రకటించారు కూడా. ఇటీవల విడుదలైన అఖండ టూ టీజర్ ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచిందనే చెప్పాలి. దసరా పండగ అక్టోబర్ రెండు కావడంతో ఈ పండగ సెలవులను టార్గెట్గా చేసుకునే అఖండ టూ విడుదలకు ఈ తేదీని ఫిక్స్ చేసుకున్నట్లు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా కూడా సెప్టెంబర్ ఇరవై ఐదునే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇటీవలే పవన్ కళ్యాణ్ ఈ సినిమా షూటింగ్ని పూర్తి చేసుకున్నారు. దీంతో చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా సినిమా విడుదల తేదీని మరోసారి కన్ఫర్మ్ చేసింది. ఇంతకు ముందే ఈ విషయాన్ని వెల్లడించినా కూడా మరోసారి ఈ విషయాన్ని పునరుద్ఘాటిస్తూ పవన్ కళ్యాణ్తో కూడిన న్యూ లుక్ను విడుదల చేసింది. జూలై ఇరవై నాలుగున పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల కానున్న విషయం తెలిసిందే. ఆ వెంటనే అంటే మళ్ళీ సెప్టెంబర్లో పవన్ కళ్యాణ్ సుజీత్ కాంబినేషన్లో తెరకెక్కిన ఓజీ తోటి ఆయన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. బిజినెస్ పరంగా కూడా ఓజీకి మంచి డిమాండ్ ఉన్నట్లు టాలీవుడ్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ మూవీని భారీ చిత్రాల నిర్మాణ సంస్థ డివివి బ్యానర్పై డివివి దానయ్య నిర్మించారు. సో దసరాకు ఇద్దరు కీలక హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఢీ కొట్టబోతుండటంతో మరోసారి ఫ్యాన్స్ వరకు రంగం సిద్ధమైనట్లే కనిపిస్తుంది. ప్రస్తుత వాతావరణం చూస్తుంటే ఈ రెండు సినిమాల విడుదల విషయంలో ఎవరు వెనక్కి తగ్గే ఛాన్స్ లేదని చెప్తున్నారు. సహజంగా ఒకేసారి రెండు భారీ సినిమాలు విడుదలవుతున్నా కూడా ఓపెనింగ్ కలెక్షన్స్ కోసం ఒక్కరోజు గ్యాప్ అయినా పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు అఖండ టూ, ఓజీ సినిమాల విషయంలో ప్రస్తుతానికైతే అదేమీ లేదు. విడుదల సమయం దగ్గర పడే నాటికి ఈ విషయంలో ఏమైనా రాజీ పడతారా లేక ముందు ప్రకటించిన తేదీలకే ఇద్దరు కట్టుబడి ఉంటారా అన్నది కొద్ది రోజులు పోతే గానీ తెలియదు. దీంతో ఫ్యాన్స్లో ఇప్పుడు దసరాకు ఎవరు రికార్డుల బాక్సులు బద్దలు కొడతారన్నదే ఆసక్తికర చర్చకు కారణమవుతుందని చెప్పొచ్చు. చాలా గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలు వరుసగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. మరోవైపు బాలకృష్ణ మాత్రం ఏమాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. Please subscribe T G T V.